నమస్తే, నేను మీ సతీష్. విదేశాలకు పారిపోతున్న వల్లభనేని వంశీ, ఇది ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో విస్తృతంగా జరుగుతున్నటువంటి చర్చ. మరి ఈ రకమైనటువంటి చర్చకు కారణం ఏమిటి అంటే, వల్లభనేని వంశీ ఏదైతే తన రాజకీయ ప్రయాణం అనేటువంటిది తెలుగుదేశం పార్టీతో ప్రారంభమైంది. 2019 వరకు కూడా ఆయన తెలుగుదేశం పార్టీలోనే ఉన్నారు. 2019 ఎన్నికల్లో కూడా తెలుగుదేశం పార్టీ తరఫునే గన్నవరం నియోజకవర్గంలో పోటీ చేసి విజయం సాధించారు. అయితే సహజమే, ఎన్నికల్లో ఒక రాజకీయ పార్టీ అధికారం కోల్పోయినప్పుడు ఆ పార్టీలో ఉన్నటువంటి కొంతమంది ఏదైతే గనక స్థిరమైనటువంటి రాజకీయం చేసేటువంటి వాళ్ళైతే గనక ఆ పార్టీతోటే ఉంటారు. కానీ ఇలాగా ఎక్కడ నిలకడ లేనటువంటి రాజకీయం చేసేటువంటి వాళ్ళు, ఏదైతే వల్లభనేని వంశీ లాంటి వాళ్ళు సహజంగానే అధికారం ఏ పార్టీలో ఉంటే, ఎవరి వైపున ఉంటే ఆ పార్టీలోకి జంప్ అవుతూ ఉంటారు. వీళ్ళని జంప్ జలానీలా అంటూ ఉంటారు. అయితే వల్లభనేని వంశీ కూడా ఈ తరహాలోనే 2019లో తెలుగుదేశం పార్టీ అధికారం కోల్పోయాక ఆ పార్టీ తరఫున విజయం సాధించినప్పటికీ కూడా పార్టీ ఫిరాయించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైపు వెళ్ళిపోయినటువంటి పరిస్థితి. అయితే రాజకీయాల్లో పార్టీ ఫిరాయించి వెళ్ళి ఇతర పార్టీల్లో చేరిన ఆ సమయంలో కొంచెం అప్పటి వరకు ఉన్నటువంటి పార్టీ కానీ అప్పటి వరకు ఏ నాయకుడి కిందైతే పనిచేస్తూ ఉన్నారో ఆ నాయకుడిని విమర్శించడం సర్వసాధారణమైపోయింది ఇవాళ రాజకీయాల్లో. కానీ వల్లభనేని వంశీ విషయం మాత్రం అలా కాదు. ఆయన కొంత శృతి మించి హద్దులు మీరి మాట్లాడినటువంటి సందర్భాలు అనేకంగా మనం చూసాం. ముఖ్యంగా చూస్తే చంద్రబాబు నాయుడు గారిని అప్పటి వరకు కూడా ఆయన నాయకత్వంలో పనిచేసి పార్టీ ఫిరాయించంగానే ఏ పార్టీ తరఫునైతే ఆయన వెళ్ళిపోయాడో, ఏ పార్టీకి అయితే ఆయన వెళ్ళాడో అక్కడ ఉన్నటువంటి ఆ పార్టీ అధినేత అంటే జగన్మోహన్ రెడ్డి కళ్ళల్లో ఆనందం చూడడం కోసం, ఆయన దగ్గర మెప్పు పొందడం కోసం, మళ్ళీ వచ్చే ఎన్నికల్లో ఆ పార్టీ తరఫున టికెట్ సంపాదించుకోవడం కోసం వల్లభనేని శృతి మించి విమర్శలు చేశాడు, హద్దులు మీరి మాట్లాడాడు. ముఖ్యంగా చూస్తే చంద్రబాబు నాయుడు గారిని ఏకవచనంతో సంబోధించడం కానీ, ఆయన్ని దుర్భాషలాడడం కానీ, అలాగే ఆయన సతీమణి నారా భువనేశ్వరి గారిని కూడా అవమానించేటటువంటి రీతిలో వల్లభనేని వంశీ మాట్లాడినటువంటి తీరు కానీ, లోకేష్ గారి పైన ఏదైతే వల్లభనేని వంశీ ఉపయోగించినటువంటి భాష ఉందో అది మాత్రం తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు పూర్తిగా కూడా ఆగ్రహం వ్యక్తం చేసే స్థాయికి, వాళ్ళు రగిలిపోయేటువంటి స్థాయికి తీసుకెళ్ళినటువంటి పరిస్థితులను కూడా మనం చూసాం. అయితే అది ఇప్పటికీ కూడా ఎవ్వరు వల్లభనేని వంశీ ఆయన మాట్లాడినటువంటి భాష కానీ, ఆయన వాడినటువంటి పదాలు కానీ సభ్య సమాజంలో ఎవరు కూడా వాటిని ఎక్కడా కూడా హర్షించేటువంటి పరిస్థితి లేదు. ఎందుకంటే ఆ రకమైనటువంటి పదజాలాన్ని అయితే గనక వల్లభనేని వంశీ మాట్లాడినటువంటి తీరు కూడా చూసాము. అదే సమయంలో ఈయన వల్లభనేని వంశీకి మరి స్నేహితులంటే ఎవరు? మనకు బాగా తెలిసినటువంటి వ్యక్తే, బూతుల మంత్రిగా పేరు తెచ్చుకున్నాడు, బూతుల నానిగా పేరు తెచ్చుకున్నటువంటి ఆ గుట్కా నాని అలియాస్ కొడాలి నాని. మరి కొడాలి నాని స్నేహితుడైనప్పుడు ఈయన భాష కూడా సహజంగా అలాగే ఉంటుంది కదా, నిత్యం ఇద్దరు చట్టాపట్టాలు వేసుకుని తిరుగుతూ ఉంటారు. మరి 6 నెలలు తిరిగితే వాళ్ళు వీళ్ళు అవుతారు అన్నప్పుడు ఇద్దరూ కలిసి అన్నేళ్లుగా ప్రయాణం చేస్తున్నటువంటి వాళ్ళు వాళ్ళ భాష, వాళ్ళ వ్యవహార శైలి ఎంత జుగుప్సాకరంగా ఉంటాయి, ఎంత అసభ్యకరమైనటువంటి భాష మాట్లాడతారు అని ప్రత్యేకంగా చెప్పుకోక్కర్లేదు. అయితే ముఖ్యంగా వల్లభనేని వంశీ చేసినటువంటి విమర్శలతోటి తెలుగుదేశం పార్టీ శ్రేణులే కాదు, మొత్తంగా కూడా ప్రజలు, రాష్ట్ర ప్రజలు కూడా ఆయన మాట్లాడేటువంటి భాష, ఆయన చేస్తున్నటువంటి విమర్శలు చూసి చీత్కరించుకున్నటువంటి పరిస్థితులు, అసహ్యించుకున్నటువంటి పరిస్థితులు మనం చూసాం. దాని ద్వారా ఆయనకు వచ్చినటువంటి వ్యతిరేకత కారణంగానే 2024 మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో ఆ స్థాయిలో ప్రజల వ్యతిరేకతను మూటగట్టుకుని ప్రజల చీత్కారాలు వచ్చినాయి కాబట్టి గన్నవరం తనకి అడ్డా అనుకుని అక్కడ తాను తప్పితే ఇంకెవరు విజయం సాధించలేరు అని అనుకుని విర్రవీగి ఇన్నేళ్లుగా కూడా తానే గెలుస్తూ వచ్చాను, 3 తడవలుగా తానే విజయం సాధిస్తూ వచ్చాను కాబట్టి ఈసారి కూడా తనదే విజయం అనుకుని విర్రవీగిపోయినటువంటి వల్లభనేని వంశీ ప్రజాగ్రహానికి ఈ రోజున మాడి మసైపోవాల్సి వచ్చింది. దాని పర్యవసానమే ఓడిపోయి ఈ రోజున ఇంటికి పరిమితమయ్యాడు. అయితే ముఖ్యంగా ఏదైతే గనక ఓడిపోయినటువంటి సందర్భంలో కూడా కౌంటింగ్ రోజున కూడా మనం చూసాం ప్రజాగ్రహం ఏ విధంగా ఉండింది అక్కడ అని. ముఖ్యంగా కౌంటింగ్ కేంద్రం దగ్గర నుంచి బయటకు వస్తూ ఉంటే అక్కడ ఉన్నటువంటి ప్రజలు ఆయన పైన తిరగబడినటువంటి పరిస్థితి, ఆయన్ని కొట్టేదాకా కూడా వెళ్ళినటువంటి పరిస్థితులు కూడా ఆ వీడియోలు కూడా మనం మెయిన్ స్ట్రీమ్ మీడియాలో కానీ సోషల్ మీడియాలో కానీ పెద్ద ఎత్తున వైరల్ అయినాయి. అయితే ఆ తర్వాత వల్లభనేని వంశీ మరి జరిగినటువంటి పరిణామాలతోటో లేదంటే అంతకు ముందు ఏదైతే కనుక ఎన్నికల సమయంలో, ఎన్నికల కంటే ముందు, పోలింగ్ కంటే ముందు ఎన్నికల ప్రచారం జరుగుతున్నటువంటి క్రమంలో కానీ, యువగళం పాదయాత్ర సమయంలో కానీ ఏదైతే గనక తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ గారు ఆ రోజున తన యువగళం పాదయాత్ర చేస్తున్నప్పుడు, ఎన్నికల ప్రచారం చేస్తున్నప్పుడు కూడా గన్నవరం నియోజకవర్గానికి వెళ్ళినప్పుడు ఆ సందర్భంగా కూడా ఆయన చాలా స్పష్టం చేశారు. ఎవరెవరైతే నాయకులు తెలుగుదేశం పార్టీ నాయకుల్ని, అంటే అధికారంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ అధికారులు కానీ ఎవరెవరైతే తెలుగుదేశం పార్టీ నాయకుల్ని కార్యకర్తల్ని వేధిస్తూ ఉన్నారో, వాళ్ళని బాధ పెడతా ఉన్నారో వాళ్ళందరి పేర్లు కూడా ఆయన ఒక రెడ్ బుక్ అనేటువంటిది పెట్టుకుని ఆ బుక్లో వాళ్ళ పేర్లు ఎక్కిస్తా ఉన్నాను. రేపు అధికారంలోకి వచ్చిన తర్వాత, కూటమి అధికారంలోకి వచ్చాక ప్రతి ఒక్కళ్ళకి కూడా వడ్డీతో సహా అన్నీ తిరిగి చెల్లిస్తా అని చెప్పి నారా లోకేష్ గారు కూడా చాలా స్పష్టమైనటువంటి హెచ్చరిక జారీ చేసినటువంటి పరిస్థితి. మరి ఈ హెచ్చరికలు అక్కడ ప్రజల్లో వెలగక్కుతున్నటువంటి ఏవైతే గనక ఆగ్రహ జ్వాలలు ఉన్నాయో, ఆయన్ని కౌంటింగ్ రోజు ఆయన పైనే నేరుగా దాడి చేసేటువంటి పరిస్థితులు ఏ విధంగా వచ్చినాయో, అదే సమయంలో 30 ఏళ్ల పాటు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉంటాడు, అధికారంలో ఉంటాడు అని చెప్పి మరి తెలుగుదేశం పార్టీ రాజకీయ భిక్ష పెట్టినటువంటి తెలుగుదేశం పార్టీని వీడి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళినటువంటి వల్లభనేని వంశీకి ఈ రోజున వాస్తవ పరిస్థితులు ఏమిటో అర్థమైపోయినాయి. ప్రజాగ్రహం ముందర ఎవరు నిలవరే అనేటువంటిది కూడా తేలిపోయింది. దీంతో మరి అక్కడే ఉంటే ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ శ్రేణులు కావచ్చు, janasena పార్టీ శ్రేణులు కావచ్చు, స్థానికంగా ఉన్నటువంటి ప్రజలు కూడా, ఎందుకంటే ముఖ్యంగా మహిళలు కూడా అసహ్యించుకునే విధంగా మహిళల గురించి మాట్లాడినటువంటి వ్యక్తి వల్లభనేని వంశీ. మరి వీళ్ళంతా ఖచ్చితంగా ఆయన పైన దాడి చేస్తారనేటువంటి భయంతో ఎన్నికల కౌంటింగ్ అయిపోతూనే ఇక్కడి నుంచి అమెరికాకి పరారైపోయాడు. అక్కడికి వెళ్ళి మరి వల్లభనేని వంశీ చేసింది ఏమిటి అంటే, తనకి అమెరికన్ సిటిజన్షిప్ ఇవ్వాలి, అంటే తనకి అక్కడ పౌరసత్వం ఇవ్వాలి అంటూ కూడా ఒక అప్లికేషన్ పెట్టుకున్నాడు. అప్లికేషన్ పెట్టుకుని అక్కడ కొంతమంది డాక్టర్లని, పశువుల డాక్టర్లు ఎవరైతే అక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సోషల్ యాక్టివిస్టులుగా ఉన్నటువంటి కొంతమంది పశువుల డాక్టర్లు, ఈయన కూడా పశువుల డాక్టరే కదా వల్లభనేని వంశీ కూడా, ఈ పశువుల డాక్టర్ వెళ్ళి ఇంకొంతమంది పశువుల డాక్టర్లను అక్కడ కలిశాడు. మరి ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి ఏదైతే గనక లండన్కి, జెరూసలంకి వెళ్ళి అక్కడి నుంచి మళ్ళీ తిరిగి భారతదేశానికి, ఆంధ్రప్రదేశ్కి వచ్చేసాడో, ఆ వచ్చేటువంటి సమయానికైతే మరి అక్కడ ఏం జరిగింది ఏమిటి అనేటువంటి విషయాలు మళ్ళీ ముందు ముందు చర్చించుకుందాం. కానీ జగన్మోహన్ రెడ్డి విదేశాల నుంచి వచ్చే సమయానికి వల్లభనేని వంశీ కూడా గన్నవరం ఎయిర్పోర్ట్లో ప్రత్యక్షమయ్యాడు. జగన్మోహన్ రెడ్డిని రిసీవ్ చేసుకునే దగ్గర అక్కడ కనిపించాడు. ఇంకా ఆ తర్వాత నుంచి మళ్ళీ ఏమైపోయాడు, ఎక్కడికి వెళ్ళిపోయాడు, ఇప్పుడు గన్నవరంలో ఉంటున్నాడా లేకపోతే తెలంగాణలోని హైదరాబాద్లో ఉంటున్నాడా, ఎవరికి కూడా ఏ రకమైనటువంటి సమాచారం తెలియదు. ఎందుకంటే వల్లభనేని వంశీ ఎక్కడ బయట కనిపిస్తున్నటువంటి పరిస్థితులు లేవు. తాజాగా ఏదైతే వైసీపీ విస్తృత స్థాయి సమావేశం ఈ రోజున జగన్మోహన్ రెడ్డి నిర్వహించాడో అక్కడ కూడా గన్నవరం వల్లభనేని వంశీ హాజరైనటువంటి పరిస్థితులు అయితే కనిపించలేదు. ఈ క్రమంలో ప్రధానంగా ఏదైతే వల్లభనేని వంశీకి సంబంధించినటువంటి వ్యవహారం మాత్రం హాట్ టాపిక్గా మారుతా ఉంది. కారణం ఏమిటి అంటే ఇప్పటికే వల్లభనేని వంశీ నియోజకవర్గానికి దూరంగా ఉంటా ఉన్నాడు, ఆంధ్ర రాష్ట్రానికి కూడా దూరంగా ఉంటా ఉన్నాడు. ఇక ఆయన చేస్తున్నటువంటి ఆలోచనలు ఏమిటి అనేటువంటిది ముఖ్యంగా విశ్వసనీయ వర్గాల నుంచి అందుతున్నటువంటి సమాచారం ప్రకారం ఆయనైతే ఏదైతే ఒక పక్కన కూటమి అధికారంలోకి వచ్చింది, ఇప్పటికే అధికారుల పైన కూడా ఎవరైతే గనక గడిచిన 5 ఏళ్లు ఏకపక్షంగా వ్యవహరించి తమ బాధ్యతల్ని తమ విధుల్ని కూడా విస్మరించి కేవలం ఒక రాజకీయ పార్టీకి అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి జగన్మోహన్ రెడ్డికి ఊడిగం చేస్తున్నట్లుగా వ్యవహరించినటువంటి అధికారులు ఉన్నారు, వాళ్ళందరిపైన కూడా చర్యలు ప్రారంభమైన. ఇప్పటికే కొంతమంది అధికారులపైన బదిలీ వేటు కూడా పడి వాళ్ళందరికీ కూడా ఇప్పటికే పోస్టింగులు ఇవ్వనటువంటి పరిస్థితులు కూడా మనం చూసాం. ఈ క్రమంలోనే ఏదైతే నాయకులు ముఖ్యంగా చూస్తే ఎవరైతే గనక శృతి మించి హద్దులు మీరి ప్రవర్తించినటువంటి నాయకులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఉన్నారో వాళ్లపైన కూడా వాళ్ళు చేసినటువంటి అవినీతి, ముఖ్యంగా మంత్రులు చూస్తే మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ గడిచిన 5 ఏళ్లుగా వాళ్ళు చేసినటువంటి అవినీతి మొత్తం కూడా ఈ రోజున కూటమి ప్రభుత్వం బయటకి తీస్తూ ఉంది. ఈ క్రమంలోనే వల్లభనేని వంశీకి కూడా ఇదే భయం. అంటే ఒకవైపున కూటమి ప్రభుత్వం అయితే గనక చాలా స్పష్టంగా చెప్తా ఉంది, అటు చంద్రబాబు నాయుడు గారు కానీ ఇటు pawan kalyan గారు కానీ కక్షా రాజకీయాలు ఎక్కడా మేము చెయ్యము అని వాళ్ళు చెప్తున్నప్పటికీ కూడా మరి గడిచిన 5 ఏళ్లు వల్లభనేని వంశీ ఈ పశువుల డాక్టర్ వ్యవహరించినటువంటి తీరు అందరికీ తెలిసిందే కదా. ఎంత నీచమైనటువంటి భాషని ప్రయోగించాడు ప్రతిపక్ష పార్టీ నాయకుల మీద, ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారి పైన కావచ్చు, లోకేష్ గారి పైన కావచ్చు, అలాగే చంద్రబాబు నాయుడు గారి సతీమణి నారా భువనేశ్వరి గారిని కూడా అవమానించేటువంటి రీతిలో ఈ vallabhaneni vamsi మాట్లాడినటువంటి తీరు ఇవాళకి అందరికీ గుర్తుంది, ఆయనకు కూడా గుర్తుంది. కాబట్టి ఖచ్చితంగా మిగతా వాళ్ళపైన ఏ విధంగా అయితే చర్యలు తీసుకుంటున్నారో అవే చర్యలు తనపైన కూడా ఉంటాయి అనేటువంటి భయంతో ఈ రోజున దేశాన్నే విడిచి పారిపోయేటువంటి ప్రయత్నాలు చేస్తూ ఉన్నాడు. అందులో భాగంగానే చూస్తే ఇప్పటికే ఏదైతే అమెరికా పౌరసత్వం తనకు కావాలి అంటూ ఆయన అప్లికేషన్ పెట్టుకోవడంతో పాటుగా తన వ్యాపార సంస్థ ఏదైతే గనక కన్స్ట్రక్షన్ ఫీల్డ్లో ఇప్పటికే వ్యాపారాలు చేస్తూ ఉన్నటువంటి వల్లభనేని వంశీ తన అన్విత డెవలపర్స్, అన్విత బిల్డర్స్ ఏదో ఉంది, ఆ వ్యాపార సంస్థకు సంబంధించి ఏవైతే గనక కన్స్ట్రక్షన్స్ ఉంటాయో ఆ వ్యాపారాలన్నీ కూడా ఇక ఇక్కడ నుంచి ఆంధ్రప్రదేశ్, తెలంగాణ నుంచి తీసేసి అమెరికాలోని డల్లాస్లోని సెలీనా సిటీ ఏదైతే ఉందో సెలీనా సిటీలో అక్కడ ఇప్పటికే టెండర్లు పాడడం, అక్కడ కొన్ని కాంట్రాక్టులు సంపాదించడం. ముఖ్యంగా చూస్తే సెలీనా సిటీలో 79 ఎకరాల్లో 139 ఇళ్ల నిర్మాణానికి సంబంధించి కూడా ఒక కాంట్రాక్ట్ని ఇప్పటికే కుదుర్చుకున్నారు, ఒక ఒప్పందాన్ని కుదుర్చుకున్నారు. అలాగే ఇంకొక చోట కూడా దాదాపు 30 ఎకరాల్లో 35 ఇళ్ళు 40 ఇళ్ళు నిర్మాణం చేసేందుకు అక్కడ కూడా ఒక ఒప్పందాన్ని కుదుర్చుకున్నారు. ఇవన్నీ కూడా చేస్తూ అంటే తన వ్యాపారాల్ని కూడా పూర్తిగా ఇక్కడి నుంచి అమెరికాకు షిఫ్ట్ చేసి ఇక అక్కడి పౌరసత్వంతో అక్కడే నివసించాలి, ఇక్కడుంటే గనక ఖచ్చితంగా తెలుగుదేశం ఏదైతే కూటమి ప్రభుత్వం కావచ్చు, లేదంటే తెలుగుదేశం పార్టీ శ్రేణులు, janasena పార్టీ శ్రేణులు కూడా ఖచ్చితంగా తన పైన దాడి చేస్తారు అనేటువంటి ఒక భయంతో మొన్న మనం చూసాం కదా, ఏదైతే అమెరికా టూర్ వెళ్ళినప్పుడు అక్కడ పశువుల డాక్టర్లను, కొంతమంది పశువుల డాక్టర్లను కూడా కలిసి వాళ్ళతోటి చర్చలు జరిపాడో ఆ సందర్భంగానే ఈ నిర్ణయానికి వచ్చినట్లుగాను దానికి సంబంధించి ఇప్పుడైతే గనక మొత్తం అంతా కూడా చక్కబెట్టుకుంటున్నాడు. ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులన్నీ కూడా చక్కబెట్టుకుని ఇక్కడి నుంచి అమెరికాకి పరారయ్యేటువంటి ఆలోచనలో, అంటే భారతదేశం విడిచి విదేశాలకి పారిపోయేటువంటి ప్రయత్నాల్లో అయితే వల్లభనేని వంశీ ఉన్నాడు. అందుకే ఎక్కడా కూడా కనిపించట్లేదు. ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విస్తృత స్థాయి సమావేశం జరిగితే ఆ సమావేశానికి కూడా అందుకే హాజరు కాలేదు అనేటువంటి ఒక ప్రచారం అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వర్గాల్లోనే చాలా విస్తృతంగా జరుగుతూ ఉంది. మరి ఏదైతే గనక నారా లోకేష్ గారు చెప్పినట్లుగా కలుగులో దాక్కున్నా కూడా అవినీతి చేసినటువంటి వాళ్ళని, తెలుగుదేశం పార్టీ శ్రేణులని బాధ పెట్టినటువంటి వాళ్ళని, ఇలాంటి వాళ్ళందరినీ కూడా కలుగులో దాక్కున్న ఎలకల్ని బయటకు తీసినట్టుగా తీస్తామన్నారో, మరి ఇప్పుడు వల్లభనేని వంశీ గనక విదేశాలకి పారిపోయేటువంటి ప్రయత్నాల్లో ఉన్నా, లేదు ఒకవేళ పారిపోయినా మరి వెనక్కి తీసుకురావాలి అన్నటువంటి డిమాండ్లు, తీసుకొచ్చి ఖచ్చితంగా శిక్షించాలి అన్నటువంటి డిమాండ్లు కూడా తెలుగుదేశం పార్టీ కార్యకర్తల నుంచి వ్యక్తమవుతున్నటువంటి పరిస్థితులు అయితే ఆంధ్రప్రదేశ్లో కనిపిస్తూ ఉన్నాయి. మరి ఈ అంశంపైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కూడా కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.